ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీలంకలో ఉన్న సీతమ్మ తల్లి ఆలయం. శ్రీలంకలో సీతమ్మను పూజించే ఏకైక ఆలయం కూడా ఇదే. ఈ ఆలయాన్ని సీతా అమ్మన్ ఆలయంగా పిలుస్తారు. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే లంకా నగరాన్ని తగలబెట్టిన మన హనుమను ఇక్కడ ఎంతో భక్తితో పూజిస్తారు. అందువల్లనే ఈ ఆలయం మొత్తం హనుమ సింధూర రంగులో ఉంటుంది. ఇక్కడే మనకు హనుమ పాదముద్ర కూడా కనిపిస్తుంది. ఈ గుడి గురించి శ్రీలంక ప్రజలు చెప్పే కథ ఏంటంటే లంకారాజైన రావణుడు సీతమ్మను ఈ ప్రదేశంలోనే బందీని చేసి ఉంచాడని, ఆమె జీవించిన ఈ ప్రదేశం వారికి ఎంతో పవిత్రమైనదిగా చెప్తారు. కానీ సీతమ్మ కన్నీళ్లు పడ్డ ఈ నేల అప్పటి నుంచి ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొంటుందని, దానికోసమే ఈ గుడిని నిర్మించారని, సీతమ్మ వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కోసం శ్రీలంక ప్రభుత్వం భారత ప్రభుత్వాన్ని సరయూ నది నీళ్లు అడిగిందని, ఆ నీటితోనే అమ్మవారి ప్రాణ ప్రతిష్టాపన కూడా జరిగిందని ఇక్కడి వారు వివరించారు. ఈ గుడిలో మనం ఎంతో ఆహ్లాదంగా ఉండే అశోకవాటికను కూడా చూడవచ్చు. ఈ నదిలోనే సీతమ్మ తల్లి ప్రతిరోజు స్నానం చేసేదని, కాబట్టి ఈ నీరు ఎంతో పవిత్రమైనదిగా ఇక్కడి వారు నమ్ముతారు.